Hi friends, welcome back to Divya Chaitanya vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాతకాలం నాటి అమ్మమ్మలు చేసే పల్లీలతో పచ్చి పులుసు. ఇలా ఒకసారి ట్రై చేసి తిన్నారంటే మరీ మరీ కావాలని ట్రై చేసి తింటారండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం pachipulusu ఎలా వండుకోవాలో చూసేద్దాం. మనం ఫస్ట్ పల్లీల్ని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల పల్లీలు అనేది పచ్చివాసన రావు. నెక్స్ట్ మన స్పైసీకి తగినట్లు ఎండుమిర్చిని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ చూస్తున్నారు కదా, ఇప్పుడు మిక్సీ జార్లో నేను హాఫ్ కప్పు పల్లీల్ని యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, 1 టేబుల్ స్పూన్ జీరా వేసుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని చూస్తున్నారు కదా, మనం ఇలాగా బాగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ నేను ఒక బౌల్లో ముందుగా గ్రైండ్ చేసుకున్న పల్లీల మిశ్రమం యాడ్ చేసుకుంటున్నాను. మిక్సీ జార్లోనే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇందులోకి అయితే మిక్స్ చేసుకుంటున్నాను. పచ్చి పులుసు అనేది వాటర్ ఎక్కువ వేసుకొని ఇట్లా లిక్విడ్ టైప్లో ఉంటే బాగుంటుంది. ఇలాగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా నెక్స్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి కొంచెమే కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకోకపోయినా pachipulusu బాగుంటుంది. నేను ముందుగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వాటర్లో అయితే నానబెట్టుకున్నాను. ఈ చింతపులుసును కూడా మనము ఇందులోకి యాడ్ చేసుకోవాలి. చూస్తున్నా కదా, ఈ పచ్చి పులుసు అనేది ఇలాగా వాటర్ వాటర్గా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనము రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలాగా రెడీ చేసుకున్న దాన్ని 2 మినిట్స్ అయితే బాయిల్ చేసుకుంటున్నాను. ఇందులోకి కొంచెం బెల్లం యాడ్ చేసుకుంటున్నాను. బెల్లం యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పచ్చి పులుసుకి నేనైతే తిరువాత రెడీ చేస్తున్నాను. ఇప్పుడు 1 బౌల్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ జీరా, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఇందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్, 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు యాడ్ చేసుకొని మనమైతే తిరువాత రెడీ చేసుకోవాలి. ఇలాగా రెడీ అయిన తిరువాతని మనం పచ్చి పులుసులోకి యాడ్ చేసుకుంటే అంతేనండి, పాతకాలం నాటి పల్లీల పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చి పులుసు అనేది వైట్ రైస్లోకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. నేను ఈ పల్లీల పచ్చి పులుసులో కాంబినేషన్లో కాకరకాయ ఫ్రై అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఒకవేళ మీకు కాకరకాయ ఫ్రై ఫుల్ రెసిపీ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా కాకరకాయ ఫ్రై కాంబినేషన్లో పచ్చి పులుసు తింటుంటే టేస్ట్ అనేది నాకు చాలా బాగా నచ్చిందండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి.